ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా, ఆయన చిత్తానుసారముగా మన మేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననునదియే. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనము. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా, ఆయన చిత్తానుసారముగా మన మేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననునదియే. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనము. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా, ఆయన చిత్తానుసారముగా మన మేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననునదియే. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనము.